ప్రభుత్వ రంగ టెలికాం సంస్థ Bsnl దూసుకుపోతోంది. టెలికాం రంగంలో దూసుకుపోతున్న రిలయన్స్ జియో, airtel, వొడాఫోన్ ఐడియాకు షాక్ ఇస్తోంది. సెప్టెంబర్ నెలలో ఈ మూడు సంస్థలు కలిసి కోటి మందికి పైగా ఖాతాదారులను కోల్పోగా Bsnl గూటికి ఎనిమిది పాయింట్ ఐదు లక్షల మంది కొత్తగా వచ్చి చేరినట్లు భారత టెలికాం నియంత్రణా సంస్థ ట్రాయ్ వెల్లడించింది. దేశంలోని అతిపెద్ద టెలికాం సంస్థ అయిన జియో సెప్టెంబర్లో డెబ్బై తొమ్మిది పాయింట్ ఆరు తొమ్మిది లక్షల మంది సబ్స్క్రైబర్లను కోల్పోయింది. దీంతో ఆ సంస్థ వైర్లెస్ ఖాతాదారుల సంఖ్య నలభై ఆరు పాయింట్ మూడు ఏడు కోట్లకు పడిపోయింది. అదే సమయంలో భారతీ airtel, వొడాఫోన్ ఐడియా వరుసగా పద్నాలుగు పాయింట్ మూడు నాలుగు లక్షలు, పదిహేను పాయింట్ ఐదు మూడు లక్షల మంది ఖాతాదారులను కోల్పోయాయి. ఫలితం airtel యూజర్ బేస్ ముప్పై ఎనిమిది పాయింట్ మూడు నాలుగు కోట్లు, వొడాఫోన్ ఐడియా ఖాతాదారుల సంఖ్య ఇరవై ఒకటి పాయింట్ రెండు నాలుగు కోట్లకు పడిపోయింది. జూలై నెలలో టారిఫ్ ఛార్జీల్ని పది నుంచి ఇరవై ఏడు శాతానికి పెంచడంతో ఖాతాదారులు ప్రైవేట్ టెలికాం ఆపరేటర్లను వీడి Bsnl వైపు మొగ్గు చూపుతున్నారు. ఇక సెప్టెంబర్లో ప్రైవేట్ ఆపరేటర్లు మొత్తంగా కోటి మందికి పైగా సబ్స్క్రైబర్లను కోల్పోగా బిఎస్ఎన్ఎల్లో మాత్రం ఎనిమిది పాయింట్ నాలుగు తొమ్మిది లక్షల మంది కొత్త ఖాతాదారులను చేర్చుకుంది. దీంతో ఆ సంస్థ వైర్లెస్ యూజర్ బేస్ తొమ్మిది పాయింట్ ఒకటి ఎనిమిది కోట్లకు పెరిగింది. ఇప్పట్లో టారిఫ్ పెంచే ఉద్దేశం లేదని బిఎస్ఎన్ఎల్పై chairman, managing director Robert Ravi స్పష్టం చేశారు.